జై శ్రీరామ్. ఈ మధ్య ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ గారు యాక్సిడెంట్లో చనిపోయారు. పోలీసు వారు ఆయన ఎక్కడ ఆగారు, ఎక్కడ మద్యం కొన్నారు, ఎక్కడ తాగి పడిపోయారు, ఇవన్నీ సీసీ ఫుటేజ్లో తీసి మరీ చూపించారు. మీరు మాట్లాడితే మతం మారినటువంటి క్రైస్తవులు, మతం మారినటువంటి హిందువులు, క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వాళ్ళు మా వాడిని చంపేశారు, మా పాస్టర్ గారు అలా చేశారు, ఇలా చేశారు, ఇంకెవరు ఆయన కాకినాడ ఆయన అంట తుపాకు పెట్టి బెదిరించారు మా వాడిని.
ఒకవేళ ప్రవీణ్ అయ్యి ఉంటే చాలా భయపెట్టి గన్లు పెట్టి ముందే భయపెట్టేసి రూమ్ లో నువ్వు ఆ షాప్కి వెళ్ళి ఇది కొనని వాళ్ళు, లేకపోతే మీ కుటుంబాన్ని నాశనం చేస్తామని ఇలాంటి ఆయన భయపెట్టేసి చేయించారనేది అనుమానం.
ఆయన చనిపోయాడు, ఇంకా ఆయన పరువు తీయకండిరా. ఆయన ఏదో తాగి మద్యం అయిపోయి చనిపోయాడు, ఆయన పరువు తీసి రోడ్డు పడేయకండి. అయితే విషయం ఏంటంటే నిన్న మన రాష్ట్రంలో అనేక గ్రామాల్లో మారుమూల ప్రాంతాల్లో ఈ గొర్రెలన్నీ కూడా ర్యాలీలు చేశాయి. వీళ్ళు గొర్రెలు అని ఎందుకంటున్నామంటే వీళ్ళు సెల్ ఫోన్ కూడా చూడరు, సోషల్ మీడియాలో అసలు ఏం జరుగుతుంది వాస్తవాలు గ్రహించరు. పాస్టర్ చెప్పిన సొల్లు కౌర్లు వినడం తప్ప మరి ఏమీ రాని గొర్రెలు వీళ్ళు. నిన్న మారుమూల ప్రాంతాల్లో కనీసం చర్చి కానీ ఒక క్రైస్తవుడు కానీ లేని ఏరియాల్లో వీళ్ళు ర్యాలీలు చేసి హిందూ దేవీ దేవతలు తిట్టడం మొదలుపెట్టారు. ఈ ర్యాలీల్లో మనోళ్ళు ఇంకా మద్యం లేనిదే పని అవ్వదు కదా, తాగి ర్యాలీలు చేస్తూ అందులో ఒకడు ఫుల్గా తాగి ఈ వీడియో చూడండి, వీడు ఏం మాట్లాడుతున్నాడో, యేసు మాత్రమే నిజమైన దేవుడు అని చెప్పి రాముడు గుడికి వెళ్ళి ఆ రామలింగం ఉన్నటువంటి కటకటాలు వీడి కాళ్ళతో తన్నాడు.
అక్క, నువ్వు శ్రీరాముడు కాదురా, రాక్షసుడివి. నువ్వు దేవుడువా? నువ్వు దేవుడు నా కొడక, నువ్వు దేవుడువా? నిన్నుగా పగల కొడతా లంజా కొడక. నువ్వు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు.
ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే నిన్న జరిగింది. ఇది ఎక్కడ అనేది మనకి కాసేపట్లో తెలుస్తుంది. వీడికి నిజదేవుడు అంటే ఎలా ఉంటాడో చూపిస్తాం, కంగారు పడద్దు. మొన్న నాలుగు రోజుల క్రితం అమెరికాలో ఒకడు మన భారత్ నుంచి వెళ్ళిన వ్యక్తే రెండు వేల నాలుగులో వెళ్ళాడు. రెండు వేల పదకొండులో అమెరికా పౌరసత్వం కూడా తీసుకొని క్రైస్తవ మత బోధకుడు అనమాట ఈ పెద్ద మనిషి. ఎవడో కాల్చి చంపేశాడు, పరలోకానికి పోయాడు వాడు. మరి అమెరికాలో ఎవడో కాల్చి చంపేశాడు కదా అమెరికా వ్యక్తి, మరి అమెరికా వెళ్ళి ధర్నాలు చేయాలి కదా, ర్యాలీలు చేయాలి కదా. పోనీ అమెరికాలో ఒరిజినల్ క్రైస్తవులు వాళ్ళు, పుట్టుకతోనే క్రైస్తవులు వాళ్ళు, వాళ్ళైనా చేయాలి కదా, ఎందుకు చేస్తలేదు?
వాళ్ళు ఒరిజినల్ క్రైస్తవులు రాబాయ్, మీకులా డమ్మీగలు కాదు, మీకులా దొంగ క్రైస్తవులు కాదు వాళ్ళు. వాళ్ళు ఎందుకు చేస్తలేదు, మీరెందుకు చించేసుకుంటున్నారు? మీ ఓడి చనిపోయాడు, చనిపోతే తీసుకెళ్ళి ఆ చేయాల్సిన కార్యక్రమం చేసుకోవాలి. చంపేశారు చంపేశారు, వాడు తాగిందల్లా కక్కించారు. మీ పరువు మీరే తీసుకుంటున్నారు. మీ దేవుడు గొప్పోడైతే రాత్రి పగలు ఓ ప్రార్థనలు చేసుకోండి, అంతే తప్ప మీరు సొల్లు కబుర్లు చెప్పమాకండి. మీరు చెప్పే సొల్లు కబుర్లు విని చర్చికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా తయారవుతున్నారు. తాగేసి మీరు చెప్పింది విని హిందూ దేవీ దేవతలు తిట్టడం అంటే మీరు చేస్తున్న పోరంబోకు పని ఏంటో తెలుసా? హిందువులతోనే హిందూ దేవీ దేవతలు తిట్టేలా చేస్తున్నారు. మీరు కూడా హిందువులే, మా దౌర్భాగ్యం, మా హిందువుల యొక్క దరిద్రం. అయితే శ్రీకాకుళంలో ఒక వారం అవుతుంది ఈ రోజుకి, పురాతనమైనటువంటి శివాలయం మీద ఏసే నిజదేవుడు, పెద్ద పనివాడు, ఇంక వీడే ఇంకెవడు లేడని చెప్పి మతమెక్కినటువంటి కొంతమంది వెధవలు రాయడం జరిగింది. అయితే వాళ్ళు కూడా ఈ రోజు దొరికిపోవడం జరిగింది, వాళ్ళు అరెస్ట్ చేశారు. హిందువులు ఏదైనా తప్పు చేసి మీ ఆస్తి ఏమైనా తినేస్తే వాళ్ళ మీద చట్టపరంగా కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. అంతేగాని చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకండి. ఎవడో కోటర్ మందు ఇచ్చడం తాగేసి నోటుకొచ్చేలా వాగడం ఇట్లాంటి చిల్లర పనులు చేయకండి. తప్పు చేస్తే చట్టాన్ని గౌరవించి, భారత రాజ్యాంగాన్ని గౌరవించి కంప్లైంట్ ఇవ్వండి వెళ్ళి. ఆ చట్టాన్ని మీ అదుపులోకి, మీ చేతుల్లో మీరు తీసేసుకొని నోటుకొచ్చేలా వాగడం చేస్తే బాగోదు. ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి, నోరు అదుపు చేసుకోండి. మీరు క్రైస్తవులుగా ఫీల్ అయిపోకండి. రోడ్ల మీద ధర్నాలు చేయడం, ర్యాలీలు చేయడం ఇవన్నీ కూడా తలకు మాసిన పనులు చేయకండి. మీ క్రైస్తవులు అందరూ కూడా, మీరందరూ హిందువులే. ఈ రాష్ట్రంలో ఒక చర్చి కానీ ఒక క్రైస్తవుడు కానీ రికార్డు పూర్వకంగా లేవు. అంతవరకు మీరు క్రైస్తవులు మీరు అనుకోవాలి తప్పితే మేము ఎప్పటికీ అంగీకరించాం. రెండోది, శివాలయాల మీద, రామాలయాల మీద ఇటువంటి తప్పుడు పేర్లు రాయకండి. మీరు చర్చిల మీద రాయలేక చర్చిల మీద జై శ్రీరామ్ అని రాస్తే మీరు ఏం చేస్తారు? అది ఇల్లు అని ఉంటుంది, చర్చ్ అని కూడా ఉండదు రికార్డు పూర్వకంగా. అయినప్పటికీ పది మంది గొర్రెలు ఒకే దగ్గర కలుస్తున్నాయని ఒక గౌరవం ఇస్తున్నాం మీకు, అది ఉంచుకోండి. త్వరలోనే ఈ హిందుత్వంలోకి వచ్చేయండి. మిమ్మల్ని సాదరంగా మళ్ళీ మేము ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్.